నమస్తే, శ్రీ అమ్మ భగవాన్ శరణం. నా పేరు శైలూష. నేను విశాఖపట్నం నుంచి ఇక్కడ సతిలోకి సేవకు వచ్చాను. ఇక్కడ మాకు సేవక్స్లో మొన్న మాకు ప్రాసెస్ జరిగింది. ఆ రోజు మాకు ప్రాసెస్లో ఏంటి అంటే మాకు కాంటంప్లేట్ చేసుకోమన్నారు. అలా మన లైఫ్లో మనం చిన్నప్పటి నుంచి ఎటువంటి నెగిటివ్ ఛార్జెస్ చూసుకోవాలి ఉన్నాయి, ఎటువంటి నెగిటివ్ ఛార్జెస్ అనేది మనం ఫేస్ అవుతున్నాము అనేది మనం చూసుకోమన్నారు. అయితే నేను ఎప్పుడైతే చూసుకున్నానో, నేను ఏం చూసుకున్నానంటే, నేను చిన్నప్పటి నుంచి ఎవరికి ఎంత లవ్ ఇచ్చినా నాకు అది రిటర్న్ ఎప్పుడూ ఫుల్ఫిల్గా రాలేదు, ఎప్పుడూ రిటర్న్ నాకు రాలేదు. చిన్నతనం నుంచి ఇప్పటి వరకు నాకు అట్లనే జరుగుతూ ఉంది. అయితే ఇది ఎందుకు జరిగింది భగవాన్, ఎక్కడ ఇది నా పాస్ట్ లైఫ్ కర్మానా లేదా నా ప్రజెంట్ లైఫ్లోంచనా అని నేను భగవాన్కి అడిగితే శ్రీ భగవాన్ అన్నారు, క్లియర్గా నాకు శ్రీ భగవాన్ చూపించారు. చిన్నప్పుడు నేను చాలా చిన్నగా ఒక 1 year ఓల్డ్లో ఉన్నప్పుడు నా తండ్రి నన్ను వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు. అక్కడ ఆయన నాకు అలా దూరం అయిపోయింది ఆ బంధం అనేది. మా మదరు మా ఫాదరు ఇద్దరు నేను 1 year old ఉన్నప్పుడు డివోర్స్ అయిపోయింది. మా తండ్రి నన్ను వదిలేసినప్పుడు నాకు అక్కడ నా మైండ్లో అది అలా ఫిక్స్ అయిపోయింది. నేను అనుకున్నాను నా తండ్రి నుంచి నేను చాలా ప్రేమని నేను నా తండ్రి నుంచి కోరుకుని ఉన్నా. అయితే ఎప్పుడైతే నా తండ్రి నుంచి నేను ఆ స్వీకరణ, ఆ ప్రేమ అనేది నేను స్వీకరించలేదో నాకు ఇమ్మీడియట్గా మనసులో అది నాటుకుపోయింది. ఎలా అంటే నాకు భగవాన్ క్లియర్గా చూపించారు, నా సొంత తండ్రి నుంచే నాకు ఆ ప్రేమ రాలేదు అంటే ఇంకా బయట ప్రపంచం నుంచి నాకు ఆ ప్రేమ రాదు అనేది చాలా క్లియర్గా అది నా మనసులో నాటుకుపోయి ఉండడం చాలా క్లియర్గా నాకు భగవాన్ చూపించి తెలియజేశారు. అప్పుడు ఆ ప్రాసెస్ ఇంకా అలా జరుగుతూ ఉన్నప్పుడు నాకు శ్రీ భగవాన్ మొత్తం సపీట వస్త్ర భగవాన్ ఆకారంలో మొత్తం వైట్ అండ్ వైట్లో ఇలా నడుచుకుంటూ నవ్వుకుంటూ చాలా బ్రైట్ స్మైల్తో నవ్వుకుంటా నడుచుకుంటూ నా వైపు వస్తున్నప్పుడు నేను ఇమీడియట్గా భగవాన్ పాదాలకి నమస్కారం పెట్టడం జరిగింది. భగవాన్ ఇలా చేయి పెట్టి బ్లెస్ కూడా చేసి చాలా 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 బ్రైట్ స్మైల్తో భగవాన్ బ్లెస్ చేశారు. ఇమీడియట్గా నాకు వెంటనే అమ్మ కూడా కనిపించి అమ్మ అన్నారు, I love you కన్నా అని చెప్పేసి అమ్మ అంటే నేను ఇమీడియట్గా I love you more అమ్మ అంటే అమ్మ అన్నారు, I love you more and more కన్నా అని నేను చెప్తూనే ఉన్నాను. అమ్మ ఇంకా ఇంకా రెట్టింపు, అమ్మ స్పీడ్ రెట్టింపు పెరుగుతుంది. నేను మళ్ళీ అమ్మ I love you అమ్మ, I love you అమ్మ అంటుంటే I love you more కన్నా, I love you more కన్నా అని మల్టిపుల్ టైమ్స్ ఇలా కొన్ని క్షణాలు అలా కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. నేను చాలా హ్యాపీ అయిపోయాను అమ్మ అలా కంటిన్యూస్గా రెట్టింపుగా చెప్తున్నప్పుడు. నేను చెప్పే కొద్దీ అమ్మ రెస్పాన్స్ చాలా పెద్ద పెద్దగా వస్తూనే ఉంది. నేను ఎంత చెప్తున్నానో దానికి రెట్టింపు స్పీడ్లో అమ్మ చెప్తున్నారు, I love you more కన్నా, I love you more కన్నా అని. తర్వాత అమ్మ భగవాన్ ఇద్దరు నాకు కనిపించి ఇద్దరు నాకు బ్లెస్ చేసి ఇద్దరు నా వెంక చూసి నవ్వుతూ చూసి నాకు ఏం చెప్పారంటే, భగవాన్ ఇంగ్లీష్లో చెప్పారు ఇది నాకు. భగవాన్ ఏం చెప్పారంటే, You are surrounded by our love. Amma Bhagavan's love is bigger than anyone's love అని చెప్పారు. అది విన్న వెంటనే ఆ వాయిస్ ఎప్పుడైతే నేను విన్నానో నా కళ్ళమ్మట నీళ్ళు స్టార్ట్ అయిపోయి ఫుల్ హ్యాపీ టీయర్స్ అయిపోయి మనసంతా చాలా హాయిగా ప్రేమతో నిండిపోయింది. నాకు చాలా మెరాకిల్ జరిగింది, చాలా బాగా ప్రాసెస్ జరిగింది నాకు. I thank you, thank you so much అమ్మ భగవాన్, thank you so much అమ్మ భగవాన్. నేను స్టార్టింగ్లో సత్యలోకి వచ్చిన మొదటి రోజు అసలు ఎటువంటి హోప్ లేకుండా, ఏ క్లారిటీ లేకుండా, ఏదో చిట్ట చివరి హోప్తో నాకు ఏదో జరుగుతుందేమో అన్న ఇదితో వచ్చాను. ఆ రోజుకి ఈ రోజుకి చూస్తే నాలో ఎంత ప్రాసెస్ జరిగింది, ఎంత మెరాకిల్స్ జరుగుతున్నాయి. ఎవ్రీ డే అమ్మ భగవాన్ నాకు each and every day respond అవుతున్నారు. నాకు కంటిన్యూస్గా మొన్న రీసెంట్గా నాకు కల్కి ఆజ్ఞలో నేను ఒక్కరోజు పర్సనల్గా అమ్మ భగవాన్కి నేను సేవలో ఉన్నప్పుడు అమ్మ భగవాన్కి నేను ప్రే చేసుకుంటున్నప్పుడు నాకు అమ్మ పట్టీలు సౌండ్ కూడా నాకు కంటిన్యూస్గా నేను ఎటు వెళ్తే అటు వినపడ్డం, ఎటు వెళ్తే అటు రావడం అనేది జరిగింది. అదే సౌండ్ నాకు రూమ్లో కూడా కంటిన్యూ అవ్వడం జరిగింది. స్టార్టింగ్లో నేను ఏంటో తెలియక చూశాను, బయట ఇంకెవరైనా ఉన్నారో ఏమో అని. కానీ ఎన్నిసార్లు వచ్చి 3 సార్లు 4 సార్లు వచ్చి చూసినా కూడా ఎవ్వరూ లేరు బయట. నాకు క్లియర్గా అర్థమైంది అమ్మే నడుస్తున్నారు కల్కి ఆజ్ఞ అంతా అనేది. ఎంత సౌండ్ అంటే పట్టీల సౌండ్ గల్ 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 కంటిన్యూస్గా నేను ఎటు వెళ్తే ఆ సౌండ్ అలా వస్తుంది. నేను అమ్మని అడిగాను, అమ్మ ఇది నిజంగా నువ్వేనా చెప్పు అంటే ఆ సౌండ్ ఇంకా పెరుగుతా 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 ఉంది. అది చాలా ఫస్ట్లో చాలా టెన్షన్ పడి భయపడిపోయాను, కానీ తర్వాత తర్వాత నాకు అది అలవాటు అయిపోయింది. ఎందుకంటే ఆ రోజు నుంచి అమ్మ నేను ఎక్కడ పడుకుంటున్నానో నా రూమ్లో కూడా గల్ గల్ అని మధ్యాహ్నం అని లేదు, ఎప్పుడు నేను రూమ్లోకి వస్తానో అప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది, రాత్రి వస్తుంది మధ్యాహ్నం వస్తుంది. అంత ఫుల్ ఖుషి అయిపోయాను. నాకు వచ్చిన రోజుకి ఈ రోజుకి నేను చాలా మనసంతా తేలికైపోయి చాలా హ్యాపీగా చాలా క్లారిటీగా ఉంది. నాకు చాలా చాలా thanks అమ్మ భగవాన్, చాలా చాలా thanks అమ్మ, ఇంత మెరాకిల్ చేసినందుకు చాలా thank you అమ్మ భగవాన్.